కొన్ని అపార్ట్మెంట్లలో కుక్క పిల్లల్నితో పాటు ఓనరు లిఫ్ట్లో రావడానికి అభ్యంతరం పెడుతూ ఉంటారు. ఇది చాలా దారుణం. కుక్క పిల్లల్ని పెట్టుకొని ఓనరు అన్ని మెట్లు దిగాలన్నా, ఒకవేళ అటుపక్క వచ్చేటప్పుడు, ఎందుకంటే ఈ డాగ్స్ మనుషుల కన్నా బలంగా ఉంటాయి. ఇవి ఒక్క లాగు లాగిందనుకోండి, మనిషి దభేమని పడిపోతాడు, చాలా ప్రమాదానికి గురి అవుతాడు. దీన్ని ఎప్పుడూ యాక్సెప్ట్ చేయకండి. మీ అపార్ట్మెంట్లో కేవలం మీరు ఒక్కరే కనుక ఇదిగా ఉంటే, పెట్ డాగ్ కలిగి ఉంటే, మీరు బయట వారికి కొంచెం సహాయం తీసుకొని ఒక చక్కని లాయర్ కూడా మీకు అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఈ దున్నపోతు వెధవలకి పోలీస్ స్టేషను, లాయర్లు, ఇంకా అవకాశం ఉంటే ఎవరైనా జర్నలిస్టులు సహాయం ఉంటేనే, మనకి అండ ఉంటేనే మనం వాళ్ళని ఎదిరించి ముందుకు రాగలుగుతాం. కాబట్టి అలా కాకుండా మీ అపార్ట్మెంట్లోనే ఇద్దరు ముగ్గురు కనుక కుక్కలు ఉన్నాయనుకోండి, పెట్ డాగ్స్ ఉన్నాయనుకోండి, మీరంతా ఐక్యంగా ఉండి, ఎందుకంటే మన ఈ మధ్య నేను చూశాను, ఒక అపార్ట్మెంట్లో బోర్డు పెట్టారు లిఫ్ట్ దగ్గర, డాగ్స్ are not allowed అని. డాగ్స్ అంటే కుక్క పిల్లలు అని. కుక్క పిల్లలు అలౌకే కానప్పుడు మరి మనుషుల పిల్లలు ఎందుకు ఎలా అవ్వాలి అని చెప్పి నా ప్రశ్న. కాబట్టి దీన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొనండి. అలాంటి వాళ్ళకి ఆస్కారం ఇవ్వకండి. అలాంటి వారికి మీరు పోలీస్ కేసులు పెట్టండి. ఇంకా అవకాశం ఉంటే వారిని ఎలాంటి ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఉంటాయో అలాంటి ప్రతి ఒక్క అవకాశాన్ని తీసుకొని వారిని నడ్డి విరవటానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు యువకులైతే ఇంకా గట్టిగా ప్రయత్నం చేయగలుగుతారు. అదే కనుక మీరు నా వృద్ధులు అనుకోండి, డైరెక్ట్గా పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళిపోండి. పోలీస్ కమిషనరు వాళ్ళు ఏంటంటే ఎస్పీ కానీ వాళ్ళు ఈ విషయంలో చాలా సహాయం చేస్తారు. కాబట్టి మరొకసారి మీకు చెప్తున్నాను, ఇది చట్ట విరుద్ధమైన క్రియ. కుక్కల్ని లిఫ్ట్లో తీసుకువెళ్ళొద్దు అనేది, దానికి మీరు ధైర్యంగా ఎదిరించండి. మీకు అవకాశం మీ కనుక ఇంకా ఇబ్బంది పడితే లాయర్ని తీసుకొని మీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేయించడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీరు ఒక చిన్న పత్రికా సమావేశం పెట్టి ఒక సమోసా రెండు టీలు పెట్టి ఒక మెయిన్ పత్రికలు ఉంటాయి కదా, వాటిని పిలిచి చెప్పండి, ఇలాగే మేము చేశాము, వాడిని అరెస్ట్ చేశారు పోలీసులు అని చెప్పి. అది మంచి పబ్లిసిటీ అయ్యేటట్టుగా చూసుకోండి. దాంతో మిగతా వాళ్ళు నోరు మూసేస్తారు. See you, me N Ramji, senior.